వంగవీటి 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 వంగవీటి.
ఈరోజు బడుగు బలహీన వర్గాల నాయకుడు, పేదల పెన్నిది, చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈరోజు కూడా నిన్న మొన్న చనిపోయిన వ్యక్తిని ఎలా అయితే కుటుంబ సభ్యులు గుండెల్లో పెట్టుకొని వర్ధంతి కార్యక్రమాలు ఒక సంవత్సరం చేస్తారు, రెండు సంవత్సరాలు చేస్తారు ఎవరన్నా, కానీ ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నా మా మనిషి మా నాయకుడు అనే భావంతో రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఘనంగా వారికి నివాళులు, వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. చాలా ఆశ్చర్యకరం. ఎవరన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చనిపోతేనో లేదా మన ప్రాంతంలో ఎమ్మెల్యే చదివి చనిపోతేనేమో ఎక్కడో ఒక చాట ఒక విగ్రహం పెట్టి మమ అనిపిస్తూ ఉంటారు. కానీ చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్న వంగవీటి మోహన్ రంగా గారు గడిచిన రెండు సంవత్సరాల్లో చూసుకుంటే సుమారు రెండు వందల విగ్రహాలు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా రంగా గారి విగ్రహాలు ఓపెన్ ఓపెన్ చేశారు అంటే ఆయన మీద ప్ర ప్రజల్లో ఉన్నటువంటి అభిమానాన్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆయన ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసి ఇదే ప్రాంతంలో ఆయన మరణించడం జరిగిందో వారి ఆశయాలకు అనుగుణంగా వంగవీటి రంగా గారి అభిమానులు, వంగవీటి రాధా గారి అభిమానులందరూ కూడా మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆయన స్మరించుకుంటూ ఈ భారీ కార్యక్రమాలు చేయటం అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఆశయం కోసం పనిచేశారో ఆ ఆశయం ఆంధ్రప్రదేశ్లో నెరవేరి మరి ఎవరైతే ఇందాక మహేష్ గారు చెప్పినట్టుగా అవసరానికి వాడుకొని పక్కన పెడుతున్నటువంటి పరిస్థితిని మనం రంగా గారి సందర్భంలో, వంగవీటి రాధా గారి సందర్భంగా మనం చూసాం. కానీ రాబోయే రోజుల్లో చాలా ఖచ్చితంగా వంగవీటి రంగా గారి అభిమానులు, రాధా గారి అభిమానులు ఖచ్చితంగా ఈ మన ఏదైతే ఆశయాలకు అనుగుణంగా రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసే వెళ్ళే విధంగా పనిచేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున జనసేన పార్టీ విజయవాడ తరఫున కూడా ఘనంగా మరి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి వంగవీటి మోహన్ రంగా గారి పేరు చెప్తేనే బడుగు బలహీన వర్గాలకి, కష్టాలున్న ప్రజలకి, సామాన్యులకి ఎక్కడ లేనటువంటి ధైర్యం వస్తుంది. అదేవిధంగా ఆ సమస్య పరిష్కారం కోసం ఒక మార్గం చూపించేటువంటి గొప్ప వ్యక్తిగా తారసపడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి.
అందుకనే రంగా గారి గురించి బడుగు బలహీన వర్గాలు కానీ సామాన్య వర్గ ప్రజల గుండెల్లో ఈ రోజుకి నిలిచిపోయారంటే వారు చేసినటువంటి గొప్ప పోరాటాలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రంగా గారు విద్యార్థి దశ నుంచే సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి, విద్యార్థులు కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలని మరి విద్యార్థి సంఘాలను కూడా ఏర్పాటు చేసి విద్యార్థుల్ని రాజకీయాల్లో ముందుకు తీసుకొచ్చి తద్వారా సమాజంలో ఒక మంచి నాయకత్వాన్ని తీసుకురావడానికి కూడా ఆయన బలమైనటువంటి కృషి చేశారు. ఆయన నిరంతరం పేదల కోసం కష్టపడబట్టే వారు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఉమ్మడి రాష్ట్రంలో అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రజల గుండెల్లో నిలిచిపోయారంటే ఆయన పేద ప్రజల అభివృద్ధి కోసం చేసినటువంటి పోరాటాలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ కానీ ప్రతి ఒక్కరం కూడా రాజకీయ అవసరాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం వంగవీటి కుటుంబాన్ని వాడుకోవడం ఒక అలవాటుగా మారిపోయింది. ఇది చాలా దుర్మార్గం. రాజకీయ పార్టీలన్నీ కూడా అవసరం వచ్చినప్పుడు వంగవీటి కుటుంబాన్ని వాడుకుంటా ఉన్నాయి, రాధాకృష్ణ గారిని ఉపయోగించుకుంటా ఉన్నారు, ఎన్నికల ముందు చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి అవేమీ కుదరవు. రాష్ట్ర వ్యాప్తంగా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కానీ రాధాకృష్ణ గారి అభిమానులు కానీ ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో వంగవీటి మార్క్ రాజకీయం రాధాకృష్ణ గారు చూపిస్తారు. ఎవరైనా సరే వారిని రాజకీయ లబ్ధి కోసం వాడుకొని ఈసారి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తే ఆయన కూడా ఖచ్చితంగా రాజకీయ వ్యూహాలు అమలు చేసి తీరుతారని కూడా ఈ సందర్భంగా చాలా బలంగా తెలియజేస్తున్నాం. రాధాకృష్ణ గారి మీద రెక్కీ చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున ఏ పార్టీలో ఉన్నారో మన అందరికీ కూడా తెలుసు. అటువంటి వారిని ఖండించకుండా ప్రోత్సహిస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున రాధాకృష్ణ గారి అభిమానులు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తూ ఉన్నాం. మరొక్కసారి మేమందరం కూడా వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల కోసం, ఆయన చూపించినటువంటి మార్గంలో వారి స్ఫూర్తితో ప్రజల కోసం, పేద సామాన్య వర్గాల కోసం తప్పనిసరిగా రంగా గారి ఆశయాల కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
యుగాలు మారినా తరాలు మారినా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారున్న దేశాలన్నింటిలో కూడా ఈరోజు రంగా గారి వర్ధంతిని ఘనంగా జరుపుకొని ఆయన్ని స్మరించుకుంటా ఉన్నారు.
ప్రజల అభిమానాన్ని కులాలకు అతీతంగా పేదవారు, ముఖ్యంగా ముఠా కార్మికులు కానీ లేకపోతే పేదవారు ఉండే విజయవాడ ప్రాంతంలో ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్టుగా రాష్ట్రం ఆ రోజునంతా కూడా శోకించింది. మరి అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం నిజంగా భౌతికంగా లేకపోయినా కానీ ప్రజలందరి హృదయాల్లో జీవించి ఉన్నారు. ఎన్ని యుగాలు మారినా రంగా గారి కుటుంబ సభ్యుల్ని కానీ రంగా గారిని కానీ స్మరించుకుంటూనే ఉంటారు. కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం మరి బలి తీసుకున్నా కానీ ఈరోజు ఆయన గొప్పతనాన్ని కానీ ఆయన అభిమానాన్ని కానీ ప్రజల హృదయాల్లో నుంచి తీసేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ రంగా గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
నేడు రాధా గారు రంగా గారి వర్ధంతి కార్యక్రమాలు కాశీలో చేస్తున్నారు. రంగా గారి అభిమానులందరూ మా కుటుంబ సభ్యులే. రంగా గారి అభిమానులు ఎక్కడ ఏ కార్యక్రమాలు రంగా గారి కోసం చేసినా మా కుటుంబం చేసినట్టే మేము భావిస్తాము. నేడు రెండు తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి చేసుకుంటున్న అభిమానులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మేడం, రాధా గారు కాశీ వెళ్ళారు.
కాశీ వెళ్ళారండి,
ఇవాళ ప్రోగ్రామ్స్ ఏమైనా హాజరవుతారా? ఇవాళ ఈవినింగ్ వస్తారు
సాయంత్రానికి వచ్చేస్తారు.
మేడం? పొలిటికల్ గా కూడా
మాట్లాడతారు మాట్లాడతారు సాయి గారు మాట్లాడతారు.
ఇవాళ రంగా గారి వర్ధంతి కార్యక్రమాలండి. పొలిటికల్ గురించి మాట్లాడుకోవడమే బెటర్. అది మనం ఆయన కార్యక్రమాల మీద ఫోకస్ పెడితే బెటర్.
అది తర్వాత మళ్ళీ ఇంకొక రోజు ఏదన్నా.
అది
అంటే ఫస్ట్ టైం కదా, అంటే విజయవాడలో చాలా వరకు కార్యక్రమాలు ఇవాళ జరపట్లేదు అంటున్నారు.
ఇవాళ ఈరోజు కేవలం రంగా గారి కార్యక్రమాలు దాని గురించి మనం మాట్లాడటం జరుగుతుంది.
ఆయన
పొలిటికల్గా అనేది ఇప్పుడు సమయం కాదు. అది సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ ఒకరోజు కార్యక్రమంలో పెట్టుకుని మాట్లాడతాం.
లాస్ట్ క్వశ్చన్ మేడం, మీరు రాజకీయ రంగ ప్రవేశం గురించి వార్తలు వస్తున్నాయి.
ఇవాళ సమయం సందర్భం కాదండి దాని గురించి మాట్లాడటం. అది ఆయన వర్ధంతి కార్యక్రమం, దాని గురించి ఇది చేద్దాం, ఫోకస్ చేద్దాం.
అమ్మ ఇదంతా ఓపెన్ చేసేయండి. అమ్మ మీరు కూడా రండి. రా అమ్మ, రా. కొద్దిగా జరగమని, కొద్దిగా జరగమని.
జోహార్ విఎం రంగా.
వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజా గారి నాయకత్వం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, విఎం రంగా. సాధిస్తాం వంగవీటి మోహన రంగా గారి ఆశయాలను.
ఇలాగే ఆగు, ఆగు. కొయ్యమాక. కొయ్యమాక.
Sister sister.